డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు మూడు వేల మూడు వందల మూడు అడుగుల జాతీయ జెండాతో బెజవాడలో తిరంగా రన్ నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గ లేబర్ కాలనీ గ్రౌండ్ నుండి కేబీఎన్ కళాశాల వరకు సాగిన ఈ ఘర్ ఘర్ తిరంగా ర్యాలీలో విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్, నాగుల్ మీరా, డూండి రాకేష్, ఎంపీ శివనాథ్ చిన్ని మాట్లాడుతూ దేశం కోసం ప్రాణం త్యాగం చేసిన మహనీయుల స్ఫూర్తితో దేశభక్తిని పెంపొందించుకోవాలని సూచించారు.
భారత్ మాతాకి. ఈరోజు ఆగస్టు పదిహేను పురస్కరించుకొని డూండి గణేష్ సేవా సమితి వారు కూడా సైడ్ ఇస్తే మీడియాకి వాళ్ళ ఫోకస్ ఉంటది. దయచేసి మీడియా వాళ్ళకి
మన వాలంటీర్స్ ర్యాలీలో ఎవరైనా సరే వాటర్ కావాలంటే అందిస్తూ ఉండండి.
ఇంకొక ఐదు నిమిషాల్లో శాసనసభ్యులు సుజనా చౌదరి గారు కూడా పాల్గొనడం జరుగుతుంది.
వాలంటీర్స్ విజ్ఞప్తి,
మాతరం మాతరం
ఎదరగా ఎవరూ లేకుండా చూసుకోండి.
మాతరం మాతరం. పిల్లలు గట్టిగా పార్లమెంట్ వినపడాలి.
వాలం
మాతరం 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 మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మూడు వేల మూడు వందల అడుగుల జెండా అంటే సుమారు ఒక కిలోమీటర్లు ఎంత ఉన్న జెండాని ఇవాళ మన విద్యార్థులు, యువకులు, అంతేకాకుండా మొత్తం ఇక్కడ ఉన్న మా అందరూ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆధ్వర్యంలో జరగబోతుంది. ఇటువంటి గొప్ప ర్యాలీలో పాల్గొనడం నాకు ఆనందంగా ఉంది. మనం గుర్తుంచుకోవాల్సింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్కి తిరంగా అనే నినాదంతో ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలి, ఆగస్టు పదిహేనవ తారీఖున తప్పకుండా ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలి అనే నినాదంతో ముందుకొచ్చింది ప్రభుత్వం. దానికి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఇంటి ముందు జెండా ఎగరేయాలి ఆగస్టు పదిహేనో తారీఖున అన్నారు. ఇటువంటి ఎన్నో వినూత్న కార్యక్రమాలు మన స్వతంత్ర సమర యోధుల్ని స్మరించుకుంటా మనమే చూసాం. డెబ్బై ఐదులో స్వతంత్ర దినోత్సవం రోజు ప్రధాని గారు అమృత్ మహోత్సవ్ కార్యక్రమాన్ని చేపట్టారు. అదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు మన విజయవాడ నడిబొడ్డున ముఖ్యంగా ఈ ఈ తిరంగ జెండాని ఆవిష్కరించిన పింగళి వెంకయ్య గారు కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇటువంటి మహోత్సవంలో మేమందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ఉత్సవాలని మళ్ళీ మళ్ళీ పాల్గొని జాతీయ ఉత్సవంగా, అంతేకాకుండా జాతి సమగ్రతని, జాతి భద్రతకి, అంతేకాకుండా సమిష్టిగా మన జాతి అంతే ఉండే విధంగా మనం అందరం చాటి చెబుదామని అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.